నా పేరు మరియమ్మ అండి, బట్టు మరియమ్మ. మాది పెనమాలగూడెము. అంగన్వాడి ఆయా చందన, మద్దాల చందన అంగన్వాడి ఆయా దౌర్జన్యంగా వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను నా భర్తని 10 మందిని తీసుకొచ్చి కత్తులు రాడ్లు తీసుకొచ్చి మమ్మల్ని కొట్టేసి చేసిందండి. మాకు న్యాయం కావాలి. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాం. బంటుమిల్లి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే మీరు చచ్చిపోయారా, మీకు రక్తాలు ఉండయా, మీరు చచ్చిపోయే శవం ఉంటే మేము కేసు కడతానని అంటున్నాడు సార్. నాకు 29 జరిగింది ఇది అన్యాయం, నాకు న్యాయం జరుగుతులేదు, నేను ఒంటరి వాళ్ళని, మాకు న్యాయం కావాలి. నాకు
ఎందుకు కొట్టారా మిమ్మల్ని?
దౌర్జన్యంగా వచ్చేసిందండి.
ఎందుకు కొట్టారు?
ఎందుకు వచ్చిందో మరి తెలియదండి. నా ఇంటికి నాది ఇల్లు అంటుంది, నా ఆస్తి నాది అంటుంది ఆయా చందన, మద్దాల చందన, నాది ఈ ఆస్తి, మీరు ఇంట్లో మీరు దొడ్లోంచి వెళ్ళిపోండి, ఇంట్లో వంటాకి ఇల్లు లేదని దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని కొట్టేసింది.
ఎస్పీ గారు కంప్లైంట్ పెట్టారు.
ఎస్ఐ గారికి, బంటుమిల్లి ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టాం. వెళ్ళాం. వెళ్ళినా సరే మమ్మల్ని కూర్చోబెడుతున్నాడు కానీ పొద్దునుంచి సాయంత్రం వరకు కాడ వాళ్ళని పిలిపిత్తల్లా, మళ్ళీ సాయంత్రం రండి అని అంటున్నాడు. నాకు 29 జరిగింది ఇది, వాటికి 3 రోజులు నాకు ఏం న్యాయం చేయలే బంటుమిల్లి ఎస్ఐ గారు. నాకు న్యాయం కావాలి. చట్టాలు ఉన్నాయి ఎందుకు సార్? నాకు న్యాయం చేతే కదా లేబర్లకి వాళ్ళకే. మాకు ఎవరు ఉండారు, మాకు ఎవరు లేరు, మాకు భయం వేస్తుంది. నా దొడ్లోకి వెళ్తే మాకు భయం వేస్తుంది. నన్ను నా భర్తని నా పిల్లల్ని మరి ఏమైనా చేద్దామో నాకు భయం వేస్తుంది. నాకు న్యాయం కావాలి.
ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళాను సార్.
ఏమన్నారు? ఎస్పీ
ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను సార్. ఎస్పీ గారికి వెళ్తే సిఐ గారి దగ్గరికి వెళ్ళి మా చెప్పండి అని అన్నారు. ఆయన దగ్గర కాడ వెళ్ళి వచ్చాం. మాకు న్యాయం కావాలి సార్.
మాది పెనుమాలగూడెం నుంచి, తుమ్ము నుంచి వచ్చామండి. మాది పెనుమాలగూడెం. పెనుమాల నుంచి మా తల్లిదండ్రుల్ని మద్దాల చందన అంగన్వాడీ ఆయా మా దౌర్జన్యంగా వచ్చి ఒక 10 మందిని తీసుకొచ్చి ఆరుగురితో రాడ్లు కర్రలతో పెట్టి మా తల్లిదండ్రుల్ని సావగొట్టేశారు. సావగొట్టేస్తే నాకు తెలిసిన విషయం తెలిసిన తర్వాత నేను మా ఇంటికి వెళ్తే ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టాను. తీసుకెళ్ళి మా తల్లిదండ్రులు చూపించాను, ఇలా కొట్టేశారండి, ఈ దెబ్బలు తగిలినాయి, ఇది న్యాయం చేయమని అడుగుతుంటే ఎస్ఐ గారు మమ్మల్ని కూర్చోబెడుతున్నారు తప్ప బయట వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు కొట్టిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడతాం కానీ వాళ్ళని తీసుకొచ్చి చెందుతాం కానీ ఏది కూడా జరగలేదు. ఏదైనా అడుగుతుంటేనంటే ఎస్ఐ గారిని అడుగుతుంటేనంటూ మాకు తెలుసు, మాకు మా చట్టం తెలుసు, నాకు అన్నీ తెలుసు అని కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చొని నాకు అన్నీ తెలుసు, నేను ఏం చేయాలో, నాకు ఎలా సెక్షన్ పెట్టాలో నాకు తెలుసు, దుమ్మి కేసు కడతాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటున్నాడు తప్ప ఇంకోటి, మీరు బతికే ఉన్నారు కదా, రాడ్లు పెట్టి కొట్టిన బతికే ఉన్నారు కదా, మీరు చచ్చిపోలేదు కదా, మీకు శవం అయ్యి వస్తే నీకు కేసు కడతాను, అప్పటి వరకు నీకు కేసు కట్టనైతే కట్టను, ఏం చేసుకుంటారు చేసుకోండి అని ఒక మాట చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎస్ఐ గారు ఇప్పటికి 3 రోజులు అయ్యింది. ఎస్ఐ గారు ఇప్పటి వరకు కొంచెం కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఎస్ఐ గారు కంప్లీట్ రెస్పాండ్ అవ్వలేదు వల్ల ఎస్పీ దగ్గరికి వచ్చాం. ఎస్పీ గారు స్పందనించి మమ్మల్ని సిఐ దగ్గరికి వచ్చి పంపించారు. సిఐ దగ్గరికి ఏమన్నారంటే, సిఐ గారితో మాట్లాడటం వల్ల సిఐ గారు నేను ఎస్ఐ గారితో మాట్లాడతాను, బంటుమిల్లి ఎస్ఐ గారితో మాట్లాడతాను, మీ న్యాయం చేయగలుగుతాను అని చెప్పేసి ఆయన మాకు తెలిపారు. అందువలన మేము ఇంటికి భరోసాతో వెళ్తున్నాము.
ఎందుకు కొట్టారు మిమ్మల్ని వాళ్ళని? మీ అమ్మగారు?
దౌర్జన్యంగా మమ్మల్ని దొడ్డు నుంచి వెళ్ళిపోండి, మీరు మాకు అవసరం లేదు, ఈ దొడ్డు మాది. వాళ్ళు ఏంటంటే ఆక్రమించుకుంటున్నారు. ఎక్కడ గవర్నమెంట్ స్థలాలు ఉన్నా, మామూలు స్థలాలు ఉన్నా అవునా వాళ్ళు మా ఊరు ఏంటంటే, ఆ ఊరు ఏంటంటే దౌర్జన్యంగా అండ ఉంటే చాలు, అండ ఆయన వెనకాల ఒక 100 మంది 20 మంది ఉంటే చాలు, ఎక్కడైనా స్థలాలు ఉన్నా వాళ్ళు అండ తక్కువ ఉంటే దౌర్జన్యంగా వెళ్ళిపోయి వాళ్ళ ఆస్తుల్ని ఆక్రమించడానికి ట్రై చేస్తుంటుంది. ఎందుకంటే ఆమె అంగన్వాడీ టీచరు, ఆమెకి సపోర్ట్ ఉంది, ఆయా సపోర్ట్ ఉంది. నాకు ఆ ప్రభుత్వం తెలుసు, వీళ్ళు తెలుసు, నాకు ఈ స్టేషన్ తెలుసు, వాళ్ళు తెలుసు, పెద్ద పెద్దలు తెలుసు. నాకు మీకు ఎవరు సపోర్ట్ చేయరు, మీకు ఎవరు తెలియదు కాబట్టి మీకు ఎవరు సపోర్ట్ చేయరు, నాకు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఆమెను సపోర్ట్ చేసి అలా మాట్లాడి మమ్మల్ని ఇట్లా నాశనం చేసి 10 మంది రాడ్లు పెట్టి కొట్టి కొట్టిన నా తల్లిదండ్రుల్ని.